హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs only. నేను ఈ వీడియోలో మార్నింగ్ లేచినప్పటి నుంచి పూజ అయ్యేంత వరకు పూజకి అంటే వంటలు ఎలా చేసుకుంటాను, పూజ ఎలా చేసుకుంటాను ఏమనేసి మొత్తం నేను వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే ఇంకా లేవగానే ఇంకా అయితే స్నానం చేసుకొని ఇంకా ఇల్లు వాకిలంతా ఏం క్లీన్ చేసుకోలేదు కాబట్టి ఇంకా ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని తర్వాత అయితే ఇంకా పూజకి ప్రసాదాల కోసమని బియ్యం అయితే కడిగి పెట్టుకునేస్తాను. బియ్యము నెక్స్ట్ ఒక పక్క తాలింపు కోసమని అరటికాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పిండి దీపం పెట్టాలి కాబట్టి పిండి దీపం కోసమని బియ్యం అయితే కడిగి నానబెట్టుకున్నా. ఈ బియ్యం కడిగి నానబెట్టే లోపల ఇంకా అరటికాయలు అయితే ఉడికిపోయినాయి. వాటిని అయితే వంచేసి పక్కన పెట్టుకొని ఇంకా సాంబార్ కోసమని పప్పు టమాటా వేసి ఇంకో పక్క ఉడకబెట్టే ఉడకబెట్టుకుంటాను. అది ఉడికే లోపల అయితే ఇంకా తాలింపు కోసమని మునక్కాయ మునగాకు ఇంకా సాంబార్ కోసం కూడా కావాలి కాబట్టి వాటిని అయితే తెచ్చుకొని ఇంకా సాంబార్కి కావాల్సినవన్నీ నెక్స్ట్ తాలింపుకి కావాల్సినవన్నీ కట్ చేసుకొని వలుచుకొని పెట్టుకుంటాను. ఇంకా అది వలిచి పెట్టుకునే లోపల అయితే ఇంకా అన్నం కూడా ఉడికిపోతుంది. అన్నం ఉడికిపోయి వంచేసిన తర్వాత ఇంకా ఇంకా అరటికాయ కూడా ఉడికేదానికి, అరటికాయ కాదు మునక్కాయ కూడా ఉడికేదానికి పెట్టేసినాను. ఇంకా సాంబార్కి కావాల్సిన కూడా ఒకేసారి అయితే కట్ చేసుకున్నాను కాబట్టి ఒక పక్క సాంబార్కి కాయగూరలు వేయిస్తుండగా మునక్కాయలు అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన మునక్కాయలు అయితే వంచేసి ఇంకా తాలింపుల్లోకి పొడి వేస్తాం కదా, ఆ పొడి కోసమని పల్లీలు నెక్స్ట్ వచ్చి ఎండుమిర్చి అయితే వేసి వేయించుకొని ఆ చల్లారిలోపు అయితే ఈ ఉడికిపోయిన పప్పునైతే ఎనుపుకొని వాటినైతే ఇంకా కూరలోకి అయితే పోసేస్తాము. సాంబార్ కోసం చేస్తాం కదా, ఇంకా కూరలోకి అయితే పోసుకొని వాటిని అయితే బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడకనిచ్చినామంటే ఇంకా సాంబార్ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా వీటిలోకి పోసి ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వీటిని అయితే ఎత్తుకొని అంటే దించేసి ఎత్తుకొని పోయి పూజ రూమ్లో పెట్టేస్తాము. అంటే పూజ చేసేటప్పుడు పూజకి సంబంధించినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ చేసుకుంటే ఎత్తుకొని పోయి పూజ గదిలో అయితే పెట్టుకుంటాము. మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేచి వచ్చే పని లేకుండా మొత్తం ఒకేసారి ఎత్తుకొని పోయి అక్కడ పెట్టుకొని కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవడానికని. ఇంకా పల్లీలు అవి వేయించుకున్నాం కదా, అది చల్లారిపోయింది. ఇంకా మిక్సీ పట్టుకుని పొడి చేసుకున్నా. ఇంకా తాలింపు కోసం మునక్కాయ మునగాకైతే ఒలుచుకొని అరటికాయ అంతా ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇంకా వాటిని ఆ మూడు రకాలని తాలింపులు అయితే తాలింపు అయితే రెడీ చేసుకొని తాలింపు చేసుకొని వాటిని అయితే రెడీ రెడీ చేసుకుని వాటిని కూడా ఎత్తుకొని పోయి పూజ గదిలో అయితే పెట్టేస్తాము. ఇంకా పూజ గదిలో అయితే పెట్టిన తర్వాత ఇంకా వంటలు అయితే ఎడికి ఫినిష్ అయిపోయినాయి. ఇన్నే ఇంకా పాయసం వడ అవంతా నేనేం చేసుకోలేదు, ఓన్లీ ఇవి మాత్రం. ఇంకా బియ్యం నానబెట్టిన బియ్యం ఉంది కదా, వాటిని అయితే పొడి కొట్టేసి ఇంకా తీసుకెళ్ళి ఇంకా పూజ గదిలోనే కూర్చొని ఇంకా పిండి దీపాలకైతే ఇంకా పిండి దీపాలు అయితే రెడీ చేసుకొని వాటికి వచ్చి ఆ దీపాలకి ఏడు దీపాలకి నామాలు అయితే పెట్టుకున్నాము.
అన్ని దీపాలకి నామాలు అయితే పెట్టుకొని ఇంకా వాటికి కావలసిన ఒత్తులు, ఆయిలు, నెక్స్ట్ వచ్చి ఉతుత్తి, కర్పూరము, అంటే పూజకి ఏమేమి కావాలో అవన్నీ ఒకేసారి రెడీగా పక్కన పెట్టుకుని అన్నీ సమకూర్చి పెట్టుకునేసినాము. ఇంకా అన్నీ పెట్టుకున్నాం కదా అనేసి ఇంకా వచ్చి ఇంతసేపు డ్రెస్లో చేసినాం కదా, ఇంకా పూజ చేసుకునేప్పుడు డ్రెస్ ఉంటే బాగుండదని మళ్ళీ తర్వాత వెళ్ళి సింపుల్గా ఉండే శారీ ఎత్తి కట్టుకొని ఇంకా వచ్చి దేవునికి పూజ అయితే స్టార్ట్ చేసినాము. పైన ఉండే దేవుడికి పటాలకైతే అల్లడేసి బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టేసి అంతా రెడీ చేసిన. ఇంక నెక్స్ట్ ఇంకా కింద వెంకటేశ్వర స్వామి నామం అయితే వేసుకొని ఇంకా ఆయనకి దీపాలు పెట్టి ఇంకా తలిగ అయితే వేసుకొని ఒకేసారి దీపం అయితే ముట్టించుకుందామని ఇంకా కింద చేయాల్సిన పనులన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా చేసుకొని తర్వాత అయితే పువ్వులు అంతా కూడా దేవుడికి పెట్టేసిన. ఇంకా పిండి దీపం కోసం ఒక ఆకు అయితే పెట్టుకొని, అంటే పొడి పిండి పిండి దీపాలు చేసేటప్పుడు కింద పొడి పిండి వేసి మళ్ళీకైతే పిండి దీపం పెడతాము మేము. అందువల్ల ఫస్ట్లోనే పొడి పిండి అయితే కొంచెం సపరేట్గా తీసి పెట్టుకొని మళ్ళీ తర్వాత మిగిలిన పిండితో ఇలాగ దీపాలు అయితే ఏడు రకాల దీపాలు అయితే అనుకొని వాటికి నామాలు అయితే పెట్టుకొని పెట్టుకునేసినాము. ఈ దీపం పెట్టిన తర్వాత వాటిలో అన్ని దీపాల్లోకి నూనె అయితే పోసుకొని వత్తులు కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వత్తుల్ని కూడా ఆయిల్లో ముంచుకొని కరెక్ట్గా అంతా మనం దీపం ముట్టించిన వెంటనే దీపం అంటుకునే విధంగా అంతా రెడీ చేసుకొని రెడీగా ప పెట్టుకునేసినాము. ఇంకా ఈ దీపాలు పెట్టుకోవడం ప్రాసెస్ అయిన తర్వాత ఇంకా దేవుడికి తలిక కోసం తలిగి పెట్టడానికని వాటిని కూడా రెడీ చేసుకోవడానికి అరిటాకులకు కూడా ముందుగానే కోసుకొని వచ్చి పెట్టుకున్నాము. ఇంకా బొరుగులు శనగలు కూడా దేవుడి చుట్టూరా పెట్టేసి ఇంకా తలిగి కోసమని ఆకులేసి ఇంకా తాలింపులు అంటే మూడు రకాల తాలింపులు చేసినాం కదా, ఆ మూడు రకాల తాలింపులు పెట్టి ఇంకా అన్నము, నెక్స్ట్ వచ్చి సాంబార్ అయితే వేసుకున్నాం. అప్పలాలు మాత్రం లాస్ట్లో వేయించుకొని వచ్చి పెట్టుకున్నాను, ఫస్ట్లో ఏం పెట్టుకోలేదు. అంతా ఒక పొద్దు వదిలే టైంలో లాస్ట్లో లేచినప్పుడు అప్పుడు పోయి ఇంకా టకటక అనేసి అంటే మెత్తబడిపోతుంది కదా, అందువల్ల అది మాత్రం లాస్ట్లో తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇంకా ఒక పొద్దుకి తలిగి అయితే వేసుకొని ఈ విధంగా చూడండి వీడియో క్లిప్లో ఈ విధంగా అయితే ఇక్కడ చూపిస్తున్నాం కదా, అలా చేసి పెట్టుకున్నాము దేవుడికి దీపాలు అంతా. ఇంకా పైనంతా కూడా పూజ చేసుకున్నాం కదా, ఇంకా వాటికైతే దీపం అంటించుకొని ఇంకా ఊదుతి కడ్డీలు సాంబ్రాణి అంతా వేసినాము. బట్ బట్ కర్పూరం మాత్రం ముట్టించుకోలేదు. మా పెద్దోడు వచ్చి టెంకాయ కొట్టాలన్నాడు, అందువల్ల మా పిల్లల్ని మా నాన్న చూసుకుంటూ పిల్లలకైతే స్నానం చేపిస్తున్నాడు. ఇంకా ఆయన వచ్చేలాపు ఇవన్నీ చేసి రెడీగా పెట్టుకున్నాము. చేసుకొని దేవుడికి సాంబ్రాణి వేసుకొని బొట్టు పెట్టుకొని అంతా రెడీ చేసుకొని దేవుడిని అయితే మొక్కుతున్నాము.
ఇంకా పూజలు అంతా అయిన తర్వాత నేనైతే ఒకసారి హారతి అయితే ఇచ్చేసి మళ్ళీ మా పెద్దోడు వచ్చిన తర్వాత ఇంకొకసారి అయితే హారతికి అయితే కర్పూరం అయితే ముట్టించుకున్నా. ముట్టించుకొని పూజ అంతా చేసుకొని అంతా అయ్యి ఇంకా పిల్లలు అయితే స్నానం చేసుకొని వచ్చిన వాళ్ళకి బట్టలు వేసి రెడీగా పిలుచుకొని అయితే వచ్చి పక్కన పెట్టుకొని వాళ్ళకైతే ఇంకా నామాలు అయితే పెట్టాలని చూసినా బట్ వాళ్ళైతే నామాలు పెట్టుకోలేదు మా పెద్దోడు. ఓన్లీ మా చిన్నోడు మాత్రం నామాలు పెట్టుకున్నాడు. కానీ పీస్ఫుల్గా జరిగింది పూజ అయితే, ప్రశాంతంగా అనిపించింది. చూడండి ఇంకా అంతా చేసినాం కానీ దేవుడికి ముఖంలో బొట్టు మాత్రం పెట్టుకోలేదు, ఓన్లీ స్టిక్కర్ మాత్రమే ఉంది. మళ్ళీ తర్వాత వచ్చి కుంకుమ పెట్టుకొని ఇంకా అయితే అంత లోపల అయితే పిల్లలు అయితే వచ్చేసినారు. వచ్చిన తర్వాత ఇంకా టెంకాయ కొడదామనేసి టెంకాయ అయితే మా పెద్దోడు కొట్టాలన్నారు కదా, వాడి దగ్గర కొట్టిపించినాము. కొట్టిపించిన తర్వాత ఇంకైతే ఒక పొద్దులు అయితే వదులుకున్నాము. ఒక పొద్దు అయితే వదులుకునేసి పిల్లలకి ఇద్దరికి నామాలు, పెద్దోడు నామాలు పెట్టుకోలేదు, ఓన్లీ చిన్నోడు మాత్రం నామాలు పెట్టుకున్నాడు. వాడికి మాత్రం నామాలు పెట్టేసి ఇంకా నేను వెంకటేశ్వర స్వామి నామం పెట్టుకొని ఇంకా ఒక పొద్దు అయితే వదిలినాము. మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. ఇంకా ఆ తలిగిలు అంటే ప్రసాదం అంతా తినేసి ఇంకా తలగంతా తినేసి మా పిల్లలు అప్పలాలు తిని కొంచెం తాలింపు అయితే తినేసినారు. ఇంకా తలగలు తినేసి బయట వచ్చినాము. ఇంకా ఇంట్లో ఉండే సామాన్లు అంతా ఇప్పుడు చూడండి, చెప్పినాను కదా లాస్ట్లో తెచ్చేసుకున్న అప్పలాలని. మా పిల్లోళ్ళు హారతి ఇస్తా ఉంటే ఇద్దరు కళ్ళకద్దుకుంటున్నారు క్యూట్గా. మేము ముగ్గురు ఉన్నాం, బట్ మా ఆయన లేదు. మేము వచ్చి పూజ వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తున్నాము. మా మా ఇంటికాడ వచ్చి అక్కడికి ఇది లాస్ట్ మా వీక్ పోయి చేసుకొచ్చినాము. ఇంకా ఇంట్లో ఒక పొద్దు పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీని తర్వాత ఇంకా ఇంట్లో క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది, అది ఓపిక ఉంటే చేయడం, లేదంటే ఒకేసారి ఈవినింగ్ చేసుకోవడమే. మేమైతే యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది బట్టలు సేల్ చేయడానికి, బట్ అది ఇంతవరకు ఒకటి కూడా సేల్ చేయలేదు. పెట్టినా కానీ అది రీచ్ కాలేదు. పక్కనుండే మూటలంతా బట్టల మూటలే, జెంట్స్వి బట్టలు, shirts, T shirts, night pants ఉన్నాయి. నైట్ ప్యాంట్స్ ఆల్రెడీ చుట్టుపక్కల అయితే కొనుక్కున్నారు షర్ట్లు, నైట్ ప్యాంట్లు. క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈ పక్కనుండే మూటలంతా అవే తెచ్చుకున్నాము, అలానే ఉంది. ఎవరికైనా కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Price reasonable reasonable price, quality మాత్రం ఏ వన్ క్వాలిటీ చాలా బాగుంది. ప్లీజ్ అండి, మీరైతే సబ్స్క్రైబ్.